తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను ప్రసాద్. సింగయ్య మృతిపై కథ అల్లిన YCP నేత, పోలీసులు డైవర్ట్. ఈ వీడియో చాలా షాకింగ్గానే ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతారు. విషయం ఏంటి అంటే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన జరిగింది కదా సత్తెనపల్లిలోని రెంటపాళ్ల, ఆ రోజు దురదృష్టకరమైన ఘటనలు కొన్ని చోటు చేసుకున్నాయి. అఫ్కోర్స్ ముగ్గురు మృత్యువాత పడ్డారు. మొదట్లో ఒకరంటే ఒకరు కాస్త ఇద్దరు అయ్యారు, ఇద్దరు కాస్త ముగ్గురు అయ్యారు. ఇప్పుడు సరే, ఒకరు అతను అంబులెన్స్లో ఉండి హాస్పిటల్కి వెళ్తా అతను, ఇంకొక అతనేమో ఊపిరి అందక అతను, ఇంకొక అతనేమో రోడ్లో ఈ యాక్సిడెంట్, జగన్ గారి వాహనం. అయితే ఇది జగన్మోహన్ రెడ్డి గారి వాహనమా, లేకపోతే A P twenty six C E triple zero one అనే సఫారీ వెహికల్, అది జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కాదు, జగన్మోహన్ రెడ్డి గారి అనుచర వర్గంలోని ఒక వాహనం అని నేను చెప్పేసి మొదటగా మనకు వచ్చిన న్యూస్ ఏంటి, ఆ వాహనం ద్వారా ఢీ కొడటం ద్వారానే సింగయ్య అనే వ్యక్తి మృతి చెందాడు హాస్పిటల్లో వెళ్తూ ఉండగా అని చెప్పేసి స్వయాన ఎస్పీ గారు చెప్పారు. మరి ఇప్పుడు ఆ ఎస్పీ గారు చెప్పిన మాటే పెద్ద కాంట్రవర్షియల్ అయింది. ఆ రోజు అలా చెప్పారు, కాదు కాదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వాహనం అని చెప్పేసి ఎలా అంటున్నారని చెప్పేసి వైసీపీ వాళ్ళు నిలదీస్తున్నారు కదా. అసలు కథ అంతా ఇక్కడే ఉంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వాహనం ఏఐ ద్వారా చూపిస్తున్నారు, అది ఇది అని చెప్పేసి అన్నారు. తీరా కట్ చేస్తే అది వైసీపీలోని కొంతమంది కార్యకర్తలే ఆ వీడియోలు తీశారు అని చెప్పేసి తర్వాత బయటకు వచ్చింది. అయితే అసలు కిటికంతా ఏంటో ఇప్పుడు చెప్తా. ఈ వాహనం ట్రిపుల్ జీరో వన్ అనేది ఢీ కొట్టింది అనే న్యూస్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎస్పీ గారు ఎందుకు చెప్పారు, ఇది చాలా కీలకమైనది. ఇది కూడా ఒక కథ. ఈ కథ ఎక్కడి నుంచి వచ్చింది అంటే, వైసీపీ నేత అయినటువంటి తలశిల రఘురామ్ ఈయన ఫోన్ కాల్ చేశాడట, ఇట్లా ఈ వాహనం ఢీ కొట్టింది అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? పోలీసులకు ఇచ్చారు. ఇక్కడ పోలీసులకు ఇచ్చారంటే ఏ పోలీసులకు ఇచ్చారు, ఇది తేల్చవలసిన ఉంది. ఎందుకంటే స్పెషల్ బ్రాంచ్ పోలీసుల దగ్గరికి ఆ ఇన్ఫర్మేషన్ వెళ్ళటం తలశిల రఘురామ్ నుంచి, అక్కడ నుంచి డైరెక్ట్గా ఎస్పీ గారికి వచ్చిందా, లేకపోతే ఎస్పీ గారికి డైరెక్ట్గానే తలశిల రఘురామ్ చెప్పాడా, లేదా గుంటూరు రేంజ్ ఐజీకి ఈయన మెసేజ్ని కన్వే చేశాడా? ఇది సరే కన్వే చేశాడు అనుకుందాం. ఏదైనా ఒక మ్యాటరు ఒక అతను పోస్ట్ చేసినప్పుడు దానికి సంబంధించి ఎంతవరకు వాస్తవం ఉంది అని చెప్పేసి క్రాస్ చెక్ చేయవలసిన బాధ్యత పోలీస్ అధికారులపైన ఉంటుంది. మరి వీళ్ళు క్రాస్ చెక్ చేశారా? చేయలే. ఇమీడియట్గా ఇదిగో పలానా వాహనం ఢీ కొట్టింది, చనిపోయారు. తీరా ఆ వాహనం ఎవరిది ఏంటి అని చెప్పేసి చెక్ చేస్తే అది విజయవాడ వైసీపీ నేత అయినటువంటి దేవినేని అవినాష్ అనుచర వర్గాన్ని అంటే వెహికల్ అది.
సరే, దేవినేని అవినాష్ గారి అనుచర వర్గందైనా ఏదైనా సరే యాక్సిడెంట్ చేశారు అంటే అది వేరు, ఆ బండిని సీజ్ చేస్తారు అది. మరి ఇప్పుడు ఇప్పుడు బయటకు వస్తున్న అంశాలు ఏమిటి అంటే తలశిల రఘురాం చెప్పాడు కావాలనే ఈ విధంగా డైవర్ట్ చేయడం కోసం. అంటే అప్పటికే ఇది జరిగిపోయింది కాబట్టి ఆ వాహనం కింద, అంటే జగన్మోహన్ రెడ్డి గారి వాహనం కింద ఇది జరిగింది కాబట్టి సో దీన్ని వేరే వాహనం మీదకి డైవర్ట్ చేసేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి వాహనానికి ఎక్కడా సంబంధం లేకుండా ఉండాలి. సో ఆ విషయం ఎవరైనా బయటకు పెడితే ఎట్లా, వీళ్ళు చెబితేనే, సో వీళ్ళే ఒక వాహనం ఢీ కొట్టిందని చెప్పేసి అంటే అయిపోయింది, కేసు క్లోజ్. సో చెప్పేశారు. తీరా కట్ చేస్తే ఇది జరిగిన మూడు నాలుగు రోజులకు గాను ఆ విజువల్స్ బయటకు వచ్చినాయి. అది ఎవరి ద్వారానో వచ్చినాయి. అవి చక్కగా ఎట్లా తీశారు ఏంటి, మరి ఇద్దరు ముగ్గురు వ్యక్తులు అది గమనించి ఆపు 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 అని చెప్పేసి వాళ్ళు అనటం. సో దాని తర్వాత జరిగిన పరిణామాలు మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు మనం క్రాస్ చెక్ చేయవలసిన అంశాలు, విశ్లేషించుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, పోలీసులు ఏ విధంగా బ్లైండ్గా అలా చెప్పగానే ఇలా చెప్పేస్తారు. పైగా ఎస్పీ గారే డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. దాని తర్వాత మరలా ఇదే ఎస్పీ గారు ఆహా అలా కాదు ఇలా జరిగిందని చెప్పి చెప్తున్నారు. సో ఇక్కడ వైసీపీ వాళ్ళకి ఒక ఆయుధాన్ని ఇచ్చింది ప్రభుత్వం అనుకోవాలి. ఎందుకంటే పోలీసులు మాట్లాడారంటే ప్రభుత్వం మాట్లాడినట్టే డైరెక్ట్గా. సో మరి ఇప్పుడు వీళ్ళు ఈ రకంగా చేయటానికి అవకాశాలు ఇచ్చింది ఎవరు? వీళ్ళు. సో పోలీసులు ఆ రకంగా ఎందుకు వ్యవహరిస్తున్నారు అంటే, కొంచెం ఫ్లాష్ బ్యాక్కి వెళితే వీళ్ళు మొదటి నుంచి కూడా కూటమి ప్రభుత్వం పట్ల అంత ఇంట్రెస్టెడ్గా కానీ లేకపోతే అంత కమిట్మెంట్తో కానీ పనిచేస్తున్నట్టు కనిపించట్లా. ఎందుకంటే ఇదే పల్నాడు జిల్లాకు సంబంధించి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నాడు కదా, అతని సోదరుడు వెంకటరామరెడ్డి ఉన్నాడు కదా, అతని పైన లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అతను అరెస్టు చేయడానికి పోలీసులు ఇప్పటివరకు వాళ్ళకు కుదరలా. ఆయన అప్పటి నుంచి ఎక్కడ ఉన్నాడో అబ్స్కాండ్ అయ్యాడో ఏమో తెలియదు, కానీ ఇప్పటివరకు అంటే ఇప్పటివరకు అని కాదు, చాలా కాలం వరకు కూడా ఆ పిన్నెల్లి వెంకటరామరెడ్డి ఏమైపోయాడు ఏంటో తెలియదు. మరి పోలీసులు ఆ రకంగా అంత కమిట్మెంట్తో పనిచేస్తూ ఉన్నారు. పైగా ఇందులో కూడా పోలీసుల్లో రెండు వర్గాల్లాగా ఉన్నాయట. ఏది మనకు వైసీపీ టీడీపీ లాగానే ఇక్కడ కూడా చూడండి, కొంతమంది అనుకూలంగా కొంతమంది వ్యతిరేకంగా. వీళ్ళని సెటిల్ చేయడానికి ఆ ఎస్పీ గారికి తలనొప్పి వచ్చేస్తుందట. సో ఇప్పుడు ఎస్పీ గారి తప్ప పోలీసులు తప్ప ఎవరు తప్పు, అసలు వాస్తవం ఏంటి? మరి తలశిల రఘురాం ఫోన్ చేసి మరీ ఈ విధంగా చెప్పాడు అని అంటే ఖచ్చితంగా డైవర్ట్ చేయడం కోసమేగా. డైవర్ట్ చేసేస్తే అయిపోతారా? అంటే ప్రభుత్వం పట్ల ఏ విధంగా ఉండాలి, మనం ఎంత కమిట్మెంట్తో పనిచేయాలి, ప్రభుత్వం అని కాదు అదని కాదు, న్యాయపరంగా చూడాలి, అక్కడ ఏం జరిగింది వాస్తవం అనేది ప్రజలకు తెలియచేయాలి. ఒక వ్యక్తి మరణించాడు అని అనగానే ఆ పలానా వెహికల్ గుద్దింది అనగానే గుద్దేశారా, ఓకే ఓకే అంటారా? లేకపోతే అక్కడ అన్నీ గమనిస్తారా? మనం చూస్తూ ఉన్నాం రోజు ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఆ వాహనం అక్కడ నుంచి కదులుతుందా? కదలకూడదు కదా. మరి అటువంటిది ఆ గుద్దేసిన వాహనం ఏమో ఇలా గుద్దేసి వెళ్ళిపోయిందని చెప్తున్నా. పోనీ ఆ వాహనం అయినా ఆ ట్రిపుల్ జీరో వన్ అయినా అక్కడ ఉండాలిగా.
యాక్సిడెంట్ చేసినప్పుడు కాదు. తీరా కట్ చేస్తే అసలు యాక్సిడెంట్ చేసింది ఎవరు? ఈ వాహనం, రమణారెడ్డి అనే డ్రైవరు. కోర్స్ ఇప్పుడు ఇదంతా కూడా ఫుటేజ్ అంతా బయటకు వచ్చిన తర్వాత ఆ రమణారెడ్డిని అదుపులో తీసుకున్నారు. ఆయన డ్రైవరా? కానిస్టేబుల్. ఈ కానిస్టేబుల్కి మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటి నుంచి లింకో తెలియదు. రెండు వేల పదకొండు నుంచి, అంటే కడప ఎంపీగా ఉన్నప్పటి నుంచి రమణారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే ఉన్నాడు. సరే, అది కులం ఫీలింగో ఇంకోటో ఇంకోటో వాటెవర్, ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం, ఆయన దగ్గర ఉండాలనుకున్నాడు. కానీ ప్రభుత్వం ఎంత కళ్ళు మూసుకుపోయింది, అసలు అతను కానిస్టేబుల్ అనే విషయం కూడా మొన్నటిదాకా బయటపడలా. సో అంటే నెట్వర్క్ ఏ రకంగా ఉంది? పైగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఐదేళ్ల పరిపాలనకే పోలీసులు అంత ఫిదా అయిపోయారా, లేకపోతే ప్రలోభాలకు గురయ్యారా, లేకపోతే భయపడి ఈ రకంగా వ్యవహరిస్తున్నారా, లేదా కూడా ప్రభుత్వం అంటే లెక్కలేనితనంగా ఉందా, వీళ్ళు పట్టించుకోవట్లేదని మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా ఏపీపీఎస్సీకి సంబంధించిన ఓ వ్యక్తికి కూడా మంచి పోస్ట్ వచ్చింది, అతను జగన్మోహన్ రెడ్డి గారు అనుచరుడని. సో ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి నెట్వర్క్ ఏ మూలకి వెళ్ళినా ఏ డిపార్ట్మెంట్లో చూసినా కానీ ఉన్నారు అని చెప్పేసి అనుకోవాలా? మరి కూడా ప్రభుత్వం ఏం చేయాలి? సో ఆల్రెడీ ఎస్పీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు ముందే ఇదిగో ముప్పై వేల మంది రాబోతున్నారు, నలభై వేల మంది రాబోతున్నారు, ఇంతమందికి భోజనాలు కూడా తయారవుతున్నాయి అని చెప్పేసి ఆయన ఇన్ఫర్మేషన్ ముందుగానే మాట్లాడేసరికి అసలు మీరు అట్లా ఎట్లా చెప్తారు, రాకూడదు అని చెప్పేసి చెప్పవలసింది, పర్మిషన్ లేదు. సో ఎన్ని వేల మందికి ప్లాన్ చేస్తున్నారు, అన్ని వేల మందికి ప్లాన్ చేస్తున్నారు, ఏ రకంగా చెప్తారు? సో ఇలా ప్రతి ఒక్క అంశం కూడా అనుమానాలు కలిగేలాగా ఉంటుంది. సో ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పడే సంవత్సరం దాటిపోయినా కానీ ఈ పోలీసుల వ్యవహార శైలిలో మార్పు రావట్లా. ఇప్పటికీ బాబు మీరు ఏ పార్టీకి కొమ్ము కాయాల్సిన అవసరంలా, మీరు ఎలా ఉండాలో అలాగే ఉండండి, నిబంధనలకు లోబడి రాజకీయ ఒత్తిడికి తలగ్గకుండా పర్ఫెక్ట్గా చేయండి. కానీ ఈ పోలీసుల్లో కూడా కొంత దౌర్భాగ్యం ఏంటి అంటే పార్టీ జెండాలను భుజాన్ని వేసేసుకొని పార్టీని రిప్రజెంట్ చేస్తున్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారు. సో ప్రధానంగా ఈ ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఈ రకమైన పరిస్థితి ఉన్నది అని చెప్పేసి కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేలే వాళ్ళ యొక్క ఆందోళన వ్యక్తపరుస్తూ ఉన్నారు, ఆవేదన చెందుతూ ఉన్నారు. ఇదేంట్రా బాబు, మనం అధికారంలో ఉండగానే పోలీసులు మన మాట వినట్లేదనే పరిస్థితికి వచ్చింది. సో ఇక్కడ మరి ఈ ట్విస్ట్ చూడండి, తలశిల రఘురాం ఫోన్ చేసి ఈ రకంగా జరిగింది అని చెప్పేసి అనగానే అది ఇంక అదే వాస్తవం అని చెప్పేసి డైరెక్ట్గా ఎస్పీ గారే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారా? క్రాస్ వర్క్ చేసుకో క్రాస్ చెక్ చేసుకోవాల్సిన బాధ్యత లేదా? అంత గుడ్డిగా ఎలా వెళ్ళి చెప్పేస్తారు? ఇవాళ అబాస్ పాలు అవుతుంది ఎవరు? అదే ఎస్పీ. అప్పుడు ఎలా మాట్లాడతాడు, ఇప్పుడు ఎలా మాట్లాడతాడు అంతే అడుగుతారు. మరి మీరు మొదటిసారి జరిగినప్పుడే ఇలా దురదృష్టకరం యాక్సిడెంట్ జరగడం, ఆ వాహనం ఎవరిదో మేము దర్యాప్తు చేస్తాం పట్టుకుంటాం అని చెప్పాలి. అలా చెప్పాల్సింది పోయి ఎవరో చెప్పారని చెప్పేసి దాన్ని భుజాన్ని వేసేసుకొని ప్రెస్ మీట్ పెట్టేసి మాట్లాడేస్తే చివరికి డిపార్ట్మెంట్కే తలవంపులు. సో ఇలా ప్రతి ఒక్క అంశంలో కూడా పోలీసుల వ్యవహార శైలి కొంతవరకు కొంతమందిని చూస్తూ ఉంటుంటే మాత్రం తీవ్రమైన అనుమానాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. మరి ఈ తరుణంలో వాళ్ళను కూడా మరి షఫుల్ చేసి ఏటైనా మరి పోస్టింగ్లు మార్చాలా, అక్కడ మరి ఎవరినేయాలి, వేసిన వాళ్ళు ఏమైనా అంత ప్రాపర్గా పనిచేస్తున్నారా ఏంటో, ఇది మాత్రం పెద్ద తలనొప్పిగా మారిపోయింది కూటమి పెద్దలకి. ఈ నేపథ్యంలోనే మరలా ఈ పర్యటనలోని అవి అని ఈవెన్ ఈ పర్యటనలో చోటు చేసుకుంటున్న దురదృష్టకరమైన ఘటనలు. అంతెందుకు, ఎవరు అక్కడ రెంటపాళ్ల ప్రాంతంలో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్తో పాటే ప్రక్కన ఎవరో ఉంటారు కదా మామూలుగా కార్యకర్తలు వెళ్ళినప్పుడు, ఒక కార్యకర్త అంటే మనం ఇవన్నీ ఎంక్వైరీ చేసేటప్పుడు ఒక అతను ఎవరో ఒక మహిళ పాపం అలా బిడ్డకి క్యాన్సర్ వచ్చింది అని చెప్పేసి అని ఇదన్నా జగనన్న అని అంటే మొత్తం విన్న తర్వాత ఏమన్నా కొంచెం ఆర్థికంగా సహాయం చేస్తారా ఏంటో అని పాపం ఆ మహిళ యొక్క ఆవేదన. వెళ్ళి ఏదో గోడు మొరపెట్టుకుంటే, అమ్మా ఇది మన ప్రభుత్వం కాదు కదా, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చూద్దామంటే మీ ప్రభుత్వం వచ్చిన దాకా క్యాన్సర్తో బాధపడుతున్న బిడ్డ మరి ఎలా సర్వే అవుతారు? ఏమో ఇది నాకు ఒక వ్యక్తి చెప్పింది, ఇది కళ్ళ ముందు జరిగిందన్నా అని చెప్పేసి వాళ్ళు చెప్పిన మాట. సో ఆ రకంగా మరి ఎలా ఉండాలి, ఎంత బాధ్యతగా ఉండాలి. సరే ఎంతో కొంత లక్ష రూపాయలు యాభై వేలు ఇదిగోమ్మా ప్రస్తుతానికి ఈ ఖర్చులకి ఉంచమ్మా అని చెప్పేసి చెప్పడం వేరు, లేదు మన ప్రభుత్వం కాదు అని చెప్పేసి అన్నారు అని అంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల పట్ల ఎంత కమిట్మెంట్ ఉందో అని అర్థం చేసుకోవాలి. దానికి తగినట్టుగా ఎవరో సంవత్సరం క్రితం చనిపోయిన ఆయన కోసం వెళ్ళి ఇంకో ముగ్గురు చంపేయటం ఏంటో ఇదేందో మరి చాలా విచిత్రమైన పరిస్థితి. దానికి తగినట్టుగా పోలీసులు కూడా టింగురంగా అంట అసలు వాస్తవాలు తెలుసుకోకుండా ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేయటం, ఆ తర్వాత ఒకదాని తర్వాత ఇప్పుడు వెలుగులోకి వస్తూ ఉంటుంటే మామూలుగా కాదు, షాక్ అయిపోతున్నాం అనమాట ఈ యొక్క ట్విస్టులు చూస్తూ ఉంటే. మరి సాధారణంగా ఎక్కడ ఉండవు ఈ ట్విస్టులు, అసలు వీళ్ళకి ఎంత ఆలోచన చూడండి. ముందే డైవర్ట్ చేసేయటానికి పోలీసులకు ఫోన్ చేసి పలానా వెహికల్ ఇలా ఢీ కొట్టింది చనిపోయాడని చెప్పి అంటే వీళ్ళే తీసి అక్కడ పక్కన పెట్టారు. వీళ్ళే తీసి అక్కడ ప్రక్కన పెట్టి ఇదిగో అక్కడ పెట్టినప్పుడే ఈ ఈ దెబ్బ తగిలింది, ఈ కారు ఎక్కితేనే ఇక్కడ బ్లడ్ రాలేదు ఎందుకు ఇవన్నీ మళ్ళీ వైసీపీ సోషల్ మీడియాలోనే వీళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉంటున్నారు అనమాట. సో చూడండి దీని వెనకాల ఎన్ని స్కెచ్లు వేస్తున్నారో ప్రతి ఒక్క దాన్ని కూడా. చివరికి నిజం దాగదు, ఖచ్చితంగా ఏదో ఒక రోజు బయటపడుతుంటారు చూసారా, వెరీ సూన్ రెండు మూడు రోజుల్లోనే బయటపడిపోయింది అసలు కథ ఏంటి అని చెప్పేసి. సో ఎన్ని తప్పులు చేసినా తప్పులు చేసి తప్పించుకోవాలని అనుకున్నా అల్టిమేట్గా అది దొరకకుండా మారరు. ఖచ్చితంగా దేవుడు అనేవాడు ఇట్లాంటి వాటిని ఈ రూపాల్లో చూపిస్తూ ఉంటాడనమాట. మరి చూద్దాం ఇక ముందు ముందు ఎటువంటి ట్విస్టులు వస్తాయో ఏంటో ఏం జరుగుతుందని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ఆ సింగయ్య మృతిపై కూడా ఒక కథ అల్లేసి ఆ వాహనం కాదు ఈ వాహనం కాదని డైవర్ట్ చేసిన తలశిల రఘురాము పోలీసులకు ఇన్ఫర్మేషన్ చేశారు, మరి పోలీసులు ఏం చేశారు అని చెప్పేసి చేసిన దానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.